Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, ఇక్కడ ఛానల్ నేమ్ వచ్చేసి స్మార్ట్ విమల వ్లాగ్స్ అండి. ఈ సిస్టర్ నేమ్ వచ్చేసి విమల అనమాట. చాలా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తున్నారు. యాక్చువల్లీ నాకు ఏదైనా వీడియోస్ నచ్చితేనే నేను ఒక ఛానల్ మీ ముందుకు తీసుకొని వస్తాను. సో నాకు కూడా ఈ ఛానల్ అయితే నేను అన్ని వీడియోస్ అయితే చెక్ చేశాను, నాకైతే బాగానే అనిపించాయి. తనకు కావాల్సింది ఏంటంటే కొంచెం సపోర్ట్ కావాలి. మంచి మంచి వీడియోస్ చేస్తున్నారు. ఈమె థాట్స్ కూడా చాలా బాగున్నాయి, క్రియేటివ్ థాట్స్ అనమాట. ఏదైనా ఒక వీడియో చేయాలి అంటే మంచిగా క్రియేటివ్గా ఆలోచించి చేస్తున్నారు. కుకింగ్ వీడియోస్ కానివ్వండి, జర్నీ వ్లాగ్స్ అండ్ కొంచెం కొంచెం ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కూడా చేస్తున్నారనమాట. సో అందుకనే మీ దాకా నేను ఈ ఛానల్ తీసుకొని వస్తున్నాను. ఇంతవరకు మన ఛానల్ని ఎలా అయితే సపోర్ట్ చేసి సబ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్నారో అలాగే ఈ సిస్టర్ కూడా మీ సపోర్ట్ అండ్ హెల్ప్ని అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఈవిడ చాలా మంచిగా వీడియోస్ చేస్తున్నారు, బట్ తనకు కావాల్సింది ఏంటంటే కొంచెం సపోర్ట్ కావాలి. ఆ సపోర్ట్ని నాకు ఎలా అయితే మీరు అందిస్తున్నారో తనకు కూడా అలానే అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఛానల్, ఈ సిస్టర్ వాళ్ళ ఛానల్ అయితే మీ దాకా తీసుకొని రావడం అయితే జరిగిందనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. సో మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నా. ఒకసారి ఛానల్లోకి అయితే వెళ్ళి చూడండి. I hope మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తనకు ఒక చిన్న హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. మన ఛానల్కి ఎలా అయితే హెల్ప్ చేసి సపోర్ట్ చేస్తున్నారో తనకు కూడా అలానే హెల్ప్ చేస్తే సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి ఛానల్ అయితే చూడండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన వ్లాగ్ కంటిన్యూ చూసేయండి.
Okay, hi friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. చాలా డేస్ అయిపోయింది కదా ఇలా వీడియోస్ ముందరకు వచ్చి వీడియోస్ చేసి, నిజంగా చాలా డేస్ అయిపోయింది. ఈరోజు నేను నా స్టైల్లో పన్నీర్ టిక్కా అయితే చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి జస్ట్ ఈవినింగ్ రొటీన్ వ్లాగ్ అనుకోండి. అక్కడ చూసారుగా మంచిగా టీవీ చూసుకుంటూ చిల్ అవుతున్నారు. ఇక్కడ నేను ఇప్పుడే పన్నీర్ టిక్కా ప్రిపేర్ చేద్దామని అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. నేను ఫస్ట్ టైం చేస్తున్నా, సో అందుకనేసి మీతో షేర్ చేస్తున్నా. ఇంతవరకు ఎప్పుడు ట్రై చేయలేదు. లాస్ట్ టైం నేను పన్నీర్ బిర్యానీ, బా టీవీ సౌండ్ చాలా ఎక్కువ వస్తుంది. లాస్ట్ టైం నేను పన్నీర్ బిర్యానీ చేసినప్పుడు అన్నారు పన్నీర్ టిక్కా చేయండి చాలా బాగుంటుంది అని. సో అందుకనేసి ట్రై చేస్తున్నాను అనమాట. ఎలాగో ట్రై చేస్తున్నా కదా అనేసి మీతో షేర్ చేస్తున్నా. ఓకే, ఇప్పుడు మనం మన పన్నీర్ టిక్కాకైతే ఏమేమి కావాలో చూసేద్దాం. అందుకు వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే నా కోసం ఒక్క చిన్న లైక్ అయితే కొట్టేసేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే వీడియోస్ పెట్టక చాలా డేస్ అయిపోయింది కదా, సో అందుకనేసి ఒక చిన్న లైక్ కొట్టేశారంటే మన వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. ఓకేనా? ఓకే, ఇప్పుడు మనం మన ఓకే లొల్లి లొల్లి చేస్తూ ఉంటారు ఇద్దరు ఇద్దరు. ఓకే, ఫస్ట్ అయితే పన్నీర్ మొత్తం ముక్కలు ముక్కలు అయితే కట్ చేసేసాను ఆల్రెడీ. ఈ సైజులో అయితే తీసుకున్నాను నేను వీటిని. చూద్దాం టేస్ట్ ఎలా ఉంటాయని అనమాట. నిజం చెప్పాలంటే నేను పన్నీర్ టిక్కా చేయడమే కాదబ్బా, ఎప్పుడు తినలేదు కూడా. దీని టేస్ట్ ఎలా ఉంటుందో కూడా తెలియదు నాకు, అందుకే ట్రై చేస్తున్నాను అనమాట. ఓకే,
ఓకే, ఇప్పుడు ఇందులోకి కావాల్సినవి అన్నీ వన్ బై వన్ యాడ్ చేసుకుందాము. ఫస్ట్ రుచికి తగినంత ఉప్పు. పిల్లలు తినలేరు కాబట్టి కొంచెం లైట్గా కారం వేస్తాను, ఎక్కువ వేయను, మళ్ళీ ఇలా అస్సలు తినరు కారం ఉంటాయన్నమాట. అండ్ కొంచెం ధనియాల పౌడరు, కొంచెం పసుపు కూడా వేద్దాం, కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది. ఎప్పుడు చేయలే, ఫస్ట్ టైం చేస్తున్నా, ఏమేమి వేయాలో కూడా తెలియదు. అట్లీస్ట్ ఏదైనా ఒక వీడియో చూద్దాం అనుకున్నాను కానీ ఏమో తర్వాత చూడాలనిపించలేదు నాకు. కొంచెం గరం మసాలా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాను నేను, ఇదొకటి. అండ్ పెరుగు అన్నీ వేసేసుకొని మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు దీంట్లో కార్న్ఫ్లోర్ వేయచ్చా? ఇదొక డౌట్ నాకు మళ్ళీ. ఏమో కార్న్ఫ్లోర్ వేస్తారో వేరో తెలీదు, నేను ఫుడ్ కలర్ కూడా ఏం యాడ్ చేయట్లేదు ఇంకా. సో ఇలాగే ఒక కలిపేసి ఒక పది పదిహేను నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టేసి మ్యారినేషన్ చేసేద్దాం దీన్ని. మ్యారినేట్ అయిన తర్వాత ఫ్రై చేద్దాం. పన్నీర్ టిక్కా కొంచెం కారం తక్కువ అయింది. ఏం నా కూతురు చూసినారా, నా మా బుడ్డది ఓ సాతెమ్మో అంటుంది నన్ను. ఎంత కొవ్వు ఉంది తెలుసా మా బుడ్డదానికి. నన్ను ఓ సాతెమ్మో, మా అమ్మ నాన్న అందరూ నన్ను అలానే పిలుస్తారనమాట. పక్కన వాళ్ళందరూ కూడా సాతమ్మ అని. ఇది అట్లనే పిలుస్తుంది నన్ను, సాతమ్మ అని. ఓ తాతమ్మ అంటది, తాతమ్మ ఏం తాతమ్మనో. ఓకే బా, పక్కన పెట్టేద్దాం. ఇంకా మ్యారినేట్ అయిపోతుంది మంచిగా. మ్యారినేట్ అయిన తర్వాత దీన్ని మనం ఎలా కాల్చాలి అనే విధానం మీద ఫోకస్ పెడదాం. ఇప్పుడు లోపు ఇది మ్యారినేట్ అవుతూ ఉంటుంది. ఎక్కువ కారం కూడా ఏం వేయలేను నేను, మళ్ళీ వీళ్ళు తింటారో తినరో అనేది ఒక డౌట్ అందుకని. ఓకే, ఆల్మోస్ట్ అన్నీ వేసేసానండి, ఉప్పు కారం పసుపు అన్నీ మొత్తం కూడా. కాల్చేటప్పుడు చూడాలి వీటి అవతారం ఎలా వస్తుందో ఇంకా నాకు.
పర్సన్ పర్సన్ చేయవా?
ఓకే, ఇప్పుడు మన ప్రయోగం చేద్దాం మనం ఇంకా.
హాయ్ బేబీ, బాగున్నావు. లేడీస్ నైట్ నమస్తే నమస్తే నమస్తే. ఏంటిదిరా లొల్లి? అన్నా లేడీస్ నైట్ అన్నా టాక్సీ ఎట్లా పంపిస్తాను చెప్పు. అరే మనం ఆ పోర్లందరినీ పిలిచి పుకట్లకు మందు పోసేది ఇల్లు చూడనీకే అలాని. అంటే నా పేరు మీద right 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 enjoy use protection.
పది నిమిషాల్లో రాకపోతే సగం చేపలు కట్టేస్తా. ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో ఎవరికైనా తెలుసా?
వాడు ఎక్కడున్నాడో తెలియదు కానీ ఏం చేస్తుంటాడో తెలుసు సార్ నాకు.
ఏంది డ్రెస్ ఎడగొన్నావు? చున్నీ ఉండదా ఈ డ్రెస్కి? అచ్చా, షాప్ కూడా మర్చిపోయిండా చున్నీ? అంటే పిల్లగాళ్ళు ఎక్సైట్ అవుతారు. One minute, one small call.
అరే మల్లు, నువ్వు నా బతుకు అప్పుల పాలు చేసేట్టున్నావురా. డీజే మాత్రం నువ్వే కదరా కొట్టాల్సింది వచ్చి. అరే నీకు దండం పెడతాను నాయన, జర రారా.
ప్రపంచంలో ఎవరు ఎట్లా సంఖ నాకి పోతున్నా సరే ప్రతి ఒక్కరికి డీజే.
ఇంతవరకు బాగానే ఉంది, కానీ ఇక్కడ నుంచి ఇంకా టీవీలో కొంచెం వాల్యూమ్ ఎక్కువైపోయింది అనమాట. అంటే సాంగ్ వస్తుంది వెనకాల, ఆ సాంగ్ వస్తే అందులో డీజే టిల్లు సాంగ్ అనమాట. అది కాపీరైట్ వస్తుందో ఏమో అనిపించింది నాకు ఇంకా, అందుకనేసి ఇక్కడ నుంచి కొంచెం వాయిస్ ఓవర్ ఇద్దాం. ఇంకా ఏం లేదు, పన్నీర్ టిక్కా అయితే నేను ఎప్పుడు ట్రై చేయలేదు, ఫస్ట్ టైం ట్రై చేశాను. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, నిజంగా నిజంగా టేస్ట్ ఎక్స్పెక్ట్ చేయలేదు అబ్బా, బాగుంది. మాకు నక్షత్రకైతే మాత్రం ఇది గుడ్డు తిన్నట్టే ఉందంట, గుడ్డు బాగుంది గుడ్డు బాగుంది అంటుంది. వీడియో అయితే కనుక మిస్ అవ్వకుండా ఎండింగ్ వరకు చూడండి, మీకు కూడా అర్థమవుతుంది ఎలా ఉంది ఏంటని. బట్ కాకపోతే మేము మంచి ఇంట్రెస్టింగ్గా ఫుడ్ చేసుకుంటున్నాం, సడన్గా కరెంటు పోయిందనమాట. ఇక్కడ ఏంటంటే ఇది నాకెందుకో వర్కౌట్ అవ్వలేదబ్బా, ఇట్లా పెన్నం మీద కాల్చడానికి కష్టపోతుందనమాట. అది నేను ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం చేస్తున్నా. సో ఏమేం వేయాలో ఏమో కూడా అట్లీస్ట్ ఒక ఏదైనా ఒక చిన్న వీడియో కూడా చూడలేదు యూట్యూబ్లో, నేను డైరెక్ట్గా స్టార్ట్ చేసేసాను. ఇంకా అది ఏమైందంటే కొంచెం ఏదన్నా ఫస్ట్ టైం చేసినప్పుడు అది ఏదో అంటారు కదా, ఒక ఇద్దరు ముగ్గురు సంపాదించి డాక్టర్ అవ్వరు అన్నట్టు, ఒక రెండు మూడు సార్లు ఫెయిల్ అయితే కానీ ఆ తర్వాత ఆటోమేటిక్గా సక్సెస్ అవ్వదు. సర్లే ఫస్ట్ టైం ఇంకా ఏం చేసేది ఏం లేక దీంతో ఇలా వర్కౌట్ అయ్యేలా లేదు అని చెప్పేసి ఇంకా అటుపక్క కూడా పెన్నం అంటించి దాని పైన నూనె పెట్టేసి మొత్తం డీప్ ఫ్రై చేస్తాను అనమాట. కానీ ఎలా చేసినా టేస్ట్ అయితే బాగుంది ఫ్రెండ్స్, నిజంగా చాలా బాగుంది. ఇద్దరు బాగా ఎంజాయ్ చేశారు దీన్ని. కానీ వన్ టెన్ రూపీస్ పెట్టి పన్నీర్ తీసుకుంటే <laughs> కనీసం కొంచెం కూడా రాలే అవి మాకి ముగ్గురికి. ఓకే తినడం ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం చేస్తూ. మా అత్త అయితే నేను చెప్పే పేర్లకి ఏంటే ఈ పేర్లు, తొక్కు తిక్క తిక్క పేర్లు చెప్తున్నావు అంటుంది. కానీ ఆమెకు తెలియదు కదా ఇలాంటి ఒక ఫుడ్ ఉంటాయని. ఎవరికీ తెలియదు మాకెళ్ళి పన్నీర్ అంటే మ్యాక్సిమం ఇక్కడ వరకు మా అత్తకి, మా అమ్మకి, నాన్నకి, మా తమ్ముడు తెలుసు, కానీ వీళ్ళకి ఎవరికి తెలియదు అనమాట. పన్నీర్ టిక్కా అంటే మా అత్తని కింద నుంచి పైన దాకా చూసి, అసే నువ్వు చేసే వంటలకి మా ఇంట్లో భయపడిపోతున్నారే అందరూ అంటారు. ఎందుకంటే నేను ఏమన్నా చేస్తే మా అత్తకు పెట్టిస్తాను అనమాట. ఏం వంటలు చేస్తావో ఏం పేర్లు చెప్తావో భయం వేస్తుంది మాకు అని. మొన్న పన్నీర్ పులావ్ చేశాను కదా ఫ్రెండ్స్, ఆ పన్నీర్ పులావ్ మా అత్త వాళ్ళకి కొంచెం పెట్టిస్తే ఫస్ట్ సగం అయిపోయిన వరకు మొత్తం తిన్న తర్వాత ఏంది ఇది చికెన్ లాగా లేదు అనుకుంటున్నారంట. నేను ఫస్టే చెప్పా అది పన్నీర్ బిర్యానీ అని మా మామ వాళ్ళకి, కానీ వాళ్ళకి అర్థం కాలే, ఇది చికెన్ లాగా లేదే టేస్ట్ ఏందో జున్ను తిన్నట్టుంది అంటున్నారంట. మా అత్త వచ్చి నిన్న పన్నీర్ టిక్కా చేస్తుంటే అదే అంటుంది. సర్లే వాళ్ళు ఎప్పుడు టేస్ట్ చేయలేదు కాబట్టి ఆ టేస్ట్ వాళ్ళకి అలా ఉంటుంది అనిపించింది. కానీ మా వరుణ్ నక్షత్ర కూడా నచ్చలే. పన్నీర్ టిక్కా బాగా నచ్చింది, మళ్ళీ పన్నీర్ పులావ్ నచ్చలేదు, కానీ పన్నీర్ టిక్కా మాత్రం ఇద్దరు బాగా ఎంజాయ్ చేశారు.
ఏదో మొత్తానికి మా పన్నీర్ టిక్కా టిక్కా అని అంటారో పకోడీ అంటారో ఏమో ఇంకా మీ ఇష్టం. ఎందుకంటే రెండు విధాలుగా చేశాను అనమాట నేను దీన్ని. ఎలా చేసినా టేస్ట్ మాత్రం చాలా బాగుండింది, రెండు విధాలుగా బాగుంది. ఓపెన్గా చెప్పాలి అంటే ఇట్లా కాల్చడం వలన కొంచెం ఫ్లేవర్ బాగుంది డీప్ ఫ్రై చేసిన దానికంటే. ఓకే అబ్బా, ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి, మళ్ళీ వచ్చి మాట్లాడుకుందాం.
ఓకే, ఏదో మొత్తానికి అదొకటి ఇదొకటి అయ్యి మొత్తానికి ఏదో ఒకటి వర్కౌట్ అయితే అయ్యిందబ్బా, వేస్ట్ అయితే కాలేదులే, హ్యాపీ. ఎందుకంటే వన్ వన్ హండ్రెడ్ రూపీస్ ఎంత అయింది పన్నీర్ ఇక్కడ. ఈ కరెంట్ ఒకటి కాలుతున్నాయి.
అమ్మ అమ్మ అది
బాగుంది మా టేస్ట్. ఏంది మా తీసిన తీరా కరెంట్ లేదులే. వచ్చిందా? కాలుతుంది, మూతి కాలుతుంది చెప్పినాను. బాగుందా వరుణ్? నువ్వు తిన్నానా? మూసుకొని చేతో తిను గుండుదానా. నువ్వు తినవాలా? అదే తిను. బాగుందా? నిజంగానే బాగుంది టేస్ట్. ముందట్టుందో గుడ్డులా ఉందా?
బుద్ధు ఈ బాగుంది.
నువ్వు తిను, నిజంగానే బాగుంది. మూతి కాలుతుంది, చిమ్మిడి ముక్కలు ఆమెకి జలుబై ముక్కలో నీళ్ళు కారుతున్నాయి.
మావు ఏందది?
బుద్ధుల కళ.
బుద్ధు.
బుద్ధుల కళ.
గమ్ము ఉన్నానా? గుడ్డు కాదు మాది.
బుద్ధ బుద్ధుల కళ.
అది గుడ్డు కాదు మా, పన్నీర్. ఓకే ఫ్రెండ్స్, ఇది మొత్తానికి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. Bye bye.